రెండో భ్రమ, ఆత్మకు వికారాలు లేవు, అన్ని వికారాలు జీవుడికే ఉన్నాయి. ఆత్మకు వికారాలు లేవు. ఓం నిర్వికారాయ నమః అంటాం. ఏమంటాం? నిర్వికారాయ నమః అంటాం. అంటే మన వికారం అంటే షడ్భావ వికారాలు అని చెప్తారు. అస్థితే జాయతే వర్ధతే అని చెప్పి మనకు, పరిక్షీయతే అని చెప్పి మనకు, అంటే ఉండటం, పుట్టటం, పెరగటం, మార్పు చెందటం, నశించటం, ఇంకో శరీరాన్ని ధరించటం అనేటువంటిది ఆరు రకాల షడ్వికారాలు అనేటువంటివి మనం చెప్తాం. ఇవన్నీ కూడా ఎవరికి ఉంటాయి? దేహానికి ఉంటాయి అని చెప్తాం. షడ్భావ వికారాలు దేహానికి ఉంటాయి, ఆత్మకు ఉండవు అని చెప్పి మనకు చెప్తారు. కానీ ఇక్కడ ఏమని చెప్తున్నారు అంటే అది ఒక భ్రమ లాంటిది అని చెప్తున్నారు. ఎందుకు అంటే ఆత్మకు వికారాలు లేనప్పుడు ఆత్మ నుండి వచ్చినటువంటి జీవుడికి కూడా వికారాలు ఉండవు కదా, మరి వికారాలు ఉంటాయని ఎందుకు చెప్తున్నారు? ఈ జ్ఞానం మనకు దృఢం కావాలి. ఈ జ్ఞానాన్ని మనం సమన్వయం చేసుకోవాలి. ముందు అసలు జీవుడు అంటే ఎవరో తెలిస్తే, జీవుడు అంటే ఎవరో తెలిస్తే ఆయనకు వికారాలు ఉన్నాయా లేవా అనేటువంటి తర్వాత తెలుసుకుందాం. జీవుడంటే ఎవరు? దేవుడంటే ఎవరు? మూడు కలిస్తే జీవుడు అన్నారు. మూడు కలిస్తే జీవుడు. ఒకటి అంతఃకరణము అమ్మ, ఒకటి అధిష్టాన బింబము, అధిష్టాన చైతన్య బింబము. రెండోది ప్రతిబింబ చైతన్యం. రెండోది ప్రతిబింబ చైతన్యం. తేలిగ్గా అర్థం కావడం కోసం చెప్తా. మీ ఈ మనకి అంత శాస్త్రాలతో ఎందుకు, సింపుల్గా మీకు అర్థం కావడం కోసం చెప్తాను అనమాట. అంతఃకరణం అనేటువంటిది ఒక అద్దంలా మనం మొన్న కూడా చెప్పుకున్నాం. అద్దం అనేటువంటిది ఒక అంతఃకరణం అనుకుంటే దాని ఎదురుగా ఒక ఆయన వెళ్ళి నిల్చున్నాడు, ఆయన బింబము. అంతఃకరణం అనేటువంటిది అద్దమైతే ఎదురుగా నిల్చున్నటువంటి ఆ వ్యక్తి బింబము. ఇప్పుడు ఆ అద్దంలో ఈయన కనపడతారా ఏంటి? కనిపిస్తారు కదా. అంటే అక్కడ అద్దం ఉంది, ఇక్కడ ఈయనున్నాడు. ఈయన అద్దంలో కనిపిస్తాడు. ఆ అద్దంలో కనిపించినటువంటి ప్రతిబింబాన్ని జీవుడు అన్నారు. మనకి ఏడో అధ్యాయంలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ మనకు చాలా చక్కటి ఎగ్జాంపుల్ ద్వారా సూచించారు. మళ్ళీ వీలైనప్పుడు అది మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే అద్దము అనేటువంటిది అంతఃకరణమైతే, ఇక్కడ ఉన్నటువంటి ఆత్మ అనేటువంటిది బింబమైతే, ఈ ఇక్కడ ఈయన ఎదురుగా నిల్చున్నప్పుడు మన అద్దంలో కనపడుతుంది కదా, దాన్ని ఏమన్నారు? అంద మీ ఇంట్లో అద్దం ఉంటుందా ఉండదా? మీరు అద్దం లేదా? ఉంది. మీరు వెళ్ళి అద్దం అద్దం ముందు నిల్చున్నారనుకోండి, మీరు అద్దంలో కనపడతారా లేదా? అక్కడ ఏమేమి ఉన్నాయి? అద్దం ఉంది, అద్దం ఎదురుగా నిల్చున్నటువంటి మీరున్నారు, అద్దం లోపల కనిపించే వాళ్ళు కూడా ఉన్నారు. మూడు ఉన్నాయి. మూడింటిని గుర్తించాలి. ఏ అంజమ్మ గారు ఎవరెవరు ఉన్నారు? అద్దం ఉంది, అద్దం ఎదురుగా మీరున్నారు, అద్దంలో ఒకళ్ళు కనిపిస్తున్నారు. ఇది క్లారిటీ.
ఇది క్లారిటీ అన్నమాట. ఈ అద్దాన్ని అజ్ఞానము లేకపోతే అవిద్య లేకపోతే మాయ అన్నారు. ఈ యొక్క అద్దాన్ని ఏమని చెప్పారు వేదాంత శాస్త్రంలో? అవిద్యతో పోల్చారు, అజ్ఞానంతో పోల్చారు, లేదా ప్రకృతితో పోల్చారు. అయితే మరి అద్దం బాగానే ఉంది కదా అంటే అద్దాల్లో రకాలు ఉంటాయి, అద్దాల్లో రకాలు ఉంటాయి. మనం బాగానే ఉన్నాం, సరైన అద్దం పెట్టకపోతే, మసి పూసినటువంటి అద్దం పెట్టారనుకోండి ఎట్ట కనపడతారు? ఇప్పుడు హరిబాబు ఉన్నాడు అనుకో, కొంచెం టెక్నాలజీ ఎక్కువ వాడతారు కదా హరిబాబు. ఒక అంటే అక్కడ బ్లూ కలర్ మిర్రర్ పెట్టారు, రెడ్ కలర్ మిర్రర్ పెట్టారు, గ్రీన్ కలర్ మిర్రర్ పెట్టారు, వైట్ కలర్ మిర్రర్ పెట్టారు, పింక్ కలర్ మిర్రర్ పెట్టారు. అర్థమైందమ్మా? Blue colour, green colour, red colour, white colour, pink colour పెట్టారు. ఎన్ని రకాలు? ఐదు రకాలు. ఇప్పుడు ఫస్ట్ ఒక అద్దం కాడికి తీసుకెళ్ళి నిల్చోబెట్టిండు, బ్లూ బ్లూ కలర్. ఇప్పుడు మరి అద్దం బ్లూ రంగులో ఉండి మనం ఎట్లా కనపడతాం? బ్లూ. మళ్ళీ వెంటనే అదో ఫోటో తీసిండు, మళ్ళీ పక్కన తీసుకెళ్ళి రెడ్ కలర్ అద్దం కాడ నిల్చోబెట్టిండు. ఇప్పుడు ఎట్లా కనపడతాం మనం? రెడ్ కలర్ కనపడు. అదో ఫోటో తీసిండు, ఇంకొంచెం పక్కకు తీసుకెళ్ళిండు, అక్కడ గ్రీన్ కలర్ అద్దం ఉంది, అక్కడ వెళ్ళి ఫోటో తీసిండు. ఇప్పుడు ఎలా కనపడతాం? గ్రీన్ కలరేనా? ఓకే. పక్కన తీసుకెళ్ళి వైట్ కలర్ అద్దం ఉంది, అక్కడ వైట్ కనపడు, దాని పక్కన పింక్ కలర్, అక్కడ నిల్చోబెట్టి ఒక ఫోటో తీసిండు. ఇప్పుడు మనకి ఎన్ని రకాల ఫోటోలు ఉన్నాయి? ఇంకో పక్కన ఎలాంటి కలర్ లేదు, ఆ అద్దం కాడలే నిల్చోబెట్టిండు. అప్పుడు ఎలా కనపడతాం? యాస్టీస్ ఉన్నది ఉన్నట్లు కనపడుతున్నాం, అక్కడ యాస్టీస్ ఉన్నది ఉన్నట్లు కనపడుతున్నాం. ఇప్పుడు ఆరు ఫోటోలు అద్దంలో మన వాట్సాప్లో షేర్ చేసిండు, ఇందులో ఏది రైట్ అని అన్నాడు. ఏం చెప్తుంది చెప్పండి? ఇప్పుడు అంటే మరి బ్లూ కలర్ అద్దం కాడ నిల్చుంది మీరా అవునా కాదా? రెడ్ కలర్ కార్డు ఉంది మీరా కాదా? గ్రీన్ కలర్ కార్డు ఉంది మీరా కాదా? డ్రెస్ ఏమైనా మార్చారా? మీరేం మార్చలేదు కదా. మరి మీరు ఒక్కరే ఇన్ని రంగుల్లో కనపడటానికి కారణం ఎవరు? మీరా అద్దాలా? అది మార్పు మన దగ్గర లేదు, వికారాలు మన దగ్గర లేదు, వికారాలు అద్దంలో ఉన్నాయి. వికారాలు ఎక్కడున్నాయి? అద్దం. అద్దంలో వికారాలు ఉంటే నేనేం చేసాని? అద్దంలో వికారాలు ఉంటే నేనేమన్నా చేయగలనా? ఇంకో టెక్నాలజీ వాడండి హరిబాబు. మనకి పుటాకార దర్పణం, కుంభాకార దర్పణం అని చెప్పి మనకి చిన్నప్పుడు మూడో తరగతిలో చెప్తారు, లేదా ఐదో తరగతిలో చెప్తారు, క్లాస్ చెప్తారు. మనం కళ్ళజోడు వాడే వాళ్ళకు కూడా ఆ లెన్స్లో కూడా సన్నడిదొకటి పెద్దదొకటి పెడతారనమాట. రెండు ఉంటాయి అన్నమాట. రెండు అంటే ఒకటి దూరం చూపు, ఒకటి దగ్గర చూపు. అంటే వస్తువు అక్కడే ఉంటుంది, వస్తువు అక్కడే ఉంటుంది, కానీ పై నుంచి చూస్తే దూరం కనపడుతుంది, కింది నుంచి చూస్తే దగ్గర కనపడుతుంది. డిఫరెన్స్ ఏంటి? కంటికి తేడా లేదు, కంటికి తేడా లేదు. ఈ తేడా ఎక్కడుంది? అద్దంలో ఉంది. తేడా ఎక్కడుంది? అద్దంలో ఉంది. భలేగుందే. హరిబాబే ఇంకో ఎక్స్పెరిమెంట్ చేసిండు.
హరిబాబే ఏం కాదు, హరిబాబును వాడుకుందాం. ఇంకో ఎక్స్పెరిమెంట్ చేసిండు. ఎట్లా అంటే ఇక్కడ ఒక అద్దం పెట్టిండు, ఇక్కడ ఒక అద్దం పెట్టిండు, ఇక్కడ ఒక అద్దం పెట్టిండు, ఇక్కడ ఒక అద్దం పెట్టిండు, ఇక్కడ ఒక అద్దం, ఇట్లా అద్దాలు పెట్టిండు. మధ్యలో తీసుకొచ్చి మనల్ని నిల్చోబెట్టిండు. మధ్యలో మనల్ని నిల్చోబెట్టిండు. పద్మాకే గారిని, పద్మాకే గారు ఇటు తిరగండి అన్నాడు. ఒక అద్దం గెలి తిప్పిండు. ఆ అద్దంలో సన్నగా కనపడుతున్నారు పుల్లలాగా, ఆ అద్దంలో సన్నగా పుల్లలాగా కనబడుతున్నారు. ఏందో అర్థం కాల. వెంటనే హరిబాబు, ఏంటి హరిబాబు ఎట్లా కనబడుతున్నాడు? ఏం లేదు ఏం లేదు అమ్మగారు, ఇంకో అద్దం గెలితినాడు. ఆ అద్దంలో ఇట్లా చాలా లావు కనబడుతున్నారు, ఇంకా లావుగా కనబడుతున్నారు. అమ్మగారు ఏంటి హరిబాబు అన్నారు. ఏ అమ్మగారు అమ్మగారు అటు తిరగండి. అటు తిరిగితే చిన్నగా కనబడుతున్నారు. ఇంకో అద్దంలో పొడుగ్గా కనబడుతున్నారు. ఇంకో అద్దం గెలి తిప్పితే తలకిందులుగా కనబడుతున్నారు. ఇంకో అద్దంలో తలకిందులుగా కనబడుతున్నారు. ఇంకో అద్దంలో యాస్టీస్గా ఉన్నారు. ఇంకో అద్దంలో ఎలా ఉన్నారు? ఇప్పుడు వీరేమైనా మారారా? మరి వీరు మారకుండా మరి ఇలా ఎందుకు మార్పులు కనబడుతున్నాయి? ఆ మార్పుకు కారణం ఎవరు? మార్పుకు కారణం వీరు కాదు, అద్దం. అద్దం అంటే ప్రకృతి. అద్దం అంటే ఎవరు? ప్రకృతి, మూలమాయ, అజ్ఞానం అనుకోండి, అవిద్య అనుకోండి, అది మాయ. అంటే మార్పులు నీలో లేవు, వికారాలు నీకు లేవు, వికారాలు నీకు లేవు. వికారాలు దేనికున్నాయి? ప్రకృతికి ఉన్నాయి. వికారాలు దేనికున్నాయి? ప్ర ప్రకృతికి వికారాలుంటే నీకున్నవన్నీ నువ్వు భ్రమపడుతున్నావు. ఎందుకంటే అద్దాలను చూసుకో, అద్దంలో చూసుకొని నేను అట్లున్నా ఇట్లున్నా అని పొడుగ్గున్నా పొట్టుకున్నా లావుగున్నానని నువ్వు భ్రమపడుతున్నావు. ఈ శరీరం అద్దం లాంటిది. అద్దం లాంటిది ఎవరు? ఈ శరీరం. నేను పుట్టానని, నేను పెరిగానని, నేను చూస్తున్నానని, నేను మాట్లాడుతున్నానని, నేను తింటున్నానని, నేను ధనవంతుణ్ణని, నేను కులవంతుణ్ణని, నేను గుణవంతుణ్ణని, నేను పండితుణ్ణని, నేను పామరుణ్ణని భ్రమించేది ఎవరు? అవిద్య వల్ల. ఇది అజ్ఞానం. అసలు వికారం నీకు లేదు, వికారము ఓకే, అర్థమైంది కదా. ఇప్పుడు క్వశ్చన్ మళ్ళీ, ఆత్మకు వికారములు లేవు, అన్ని వికారాలు జీవునికే ఉన్నవనుట. జీవుడంటే ఎవరు? అద్దంలో ఉన్న ఆయన. జీవుడెవరు? ఇప్పుడు అద్దం ముందానే, అద్దం ముందు నిల్చున్న ఆయనకి ఏ వికారాలు లేనప్పుడు అద్దంలో ఉన్న ఆయనకు మాత్రం వికారాలు ఎక్కడి నుంచి ఉంటాయి? అద్దం ముందు నిల్చున్న ఆయనే అక్కడ నీడే కదా కనపడేది. నీకే వికారం లేనప్పుడు నీ నీడకి వికారాలు ఉన్నాయంటే ఎలా నమ్ముతావు?
అంటే నాకు ఏ వికారాలు లేవు కానీ నాకు వికారాలు ఉన్నట్లుగా ఈ యొక్క మాయ మాయ ప్రకటితం చేస్తుంది, వికారాలు ఉన్నట్లుగా నాకు కల్పన చేస్తుంది. ఈ జ్ఞ అంటే ఈ సత్యం మనకు బోధపడినప్పుడు, ఈ సత్యం మనకు బోధపడినప్పుడు ఈ భ్రాంతి అనేటువంటిది కలిగింది. నాకు జీవుడికి ఎలాంటి వికారాలు లేవు అనేటువంటి సత్యము, ఆత్మే మాత్రమే సత్యము, జీవుడికి ఎలాంటి వికారాలు లేవు, రెండు ఒక్కటే, అది ప్రతిబింబించింది మాత్రమే, అది మాయ యొక్క ప్రభావమే తప్ప తన స్వలక్షణం కాదు, జీవుని యొక్క లక్షణం కాదు అనేటువంటి సత్యము బోధపడుతుంది. ఎందుకంటే జీవుడు ఆత్మ వేరు కాదు కాబట్టి, ఆత్మ యొక్క అంశయే కాబట్టి. మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన మన షష్టానింద్రియాన్ని ప్రకృతిస్థాన్ని కర్షతి అని చెప్పి పదిహేనో అధ్యాయంలో భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ సూచించారు. నా యొక్క అంశ, మరి నాకున్న లక్షణాలే నా యొక్క అంశకు కూడా ఉంటాయి కదా. ఏ వాణకే ఇందాక లక్ష్మకి ఏదో తెచ్చిందన్ను, బెల్లం బెల్లం తీసుకొచ్చింది, ఒక కేజీ అక్కడుంది. పద్మాకి గారు ముక్క తీసరా అన్నారు, వంద గ్రాముల ముక్క తీసుకొచ్చి అక్కయ్య గారికి ఇచ్చారు. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, ఆ పక్కన ఉన్నటువంటి వాళ్ళు అనిత గారు, నాగరాజు గారు, ఈ లక్ష్మి గారు తలా ఒక మొక్క నోట్లో వేసుకున్నారు. రుక్మిణి గారు కూడా ఒక ముక్క నోట్లో వేసుకున్నారు. వాళ్ళందరూ తీయగుందన్నారు. మరి అక్కయ్య గారు ఉప్పగుందంటారా పుల్లగుందంటారా? ఎందుకని? ఆ ముక్కలో నుంచి వచ్చినటువంటిదే మళ్ళీ అంతా ఒకటి తీపి, ఒకటి పులుపు, ఒకటి వగరు ఉండదమ్మా. దానికి ఏ లక్షణాలు ఉంటాయో దీనికి కూడా అదే లక్షణాలు ఉంటాయి అనేటువంటి జ్ఞానము దృఢమైనప్పుడు మనకు ఈ భ్రాంతి అనేటువంటిది తొలగిపోతుంది అని చెప్పి సూచించటం అనేటువంటిది జరిగింది. ఓకేమ్మా, ఇది అర్థమైంది కదా? ఇంకేమైనా సందేహం ఉందా ఏ రుక్మిణి గారు? లేదు కదా? ఓకే.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.